బ‌ల‌హీన వర్గాల అభ్యున్నతకై సంక్షేమానికి కృషి చేసిన మ‌హ‌నీయుడు మ‌హాత్మా జ్యోతిరావు పూలే అని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కొనియాడారు. సమసమాజ స్థాపనకు పాటుపడటంతో పాటు పేదలకు అన్ని విధాలుగా అండగా నిలిచారని పేర్కొన్నారు. గురువారం పూలే వర్ధంతిని పురస్కరించుకొని విశాఖలో నౌరోజీ రోడ్లో ఉన్న ఆయన విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సమాజానికి పూలే అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. బడుగు బ‌ల‌హీన వర్గాల అభ్యున్నతకై నిరంతరం కృషి చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారు అంటూ కొనియాడారు. ఆయన ఆదర్శంగా తీసుకొని అతని బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని, సమసమాజ స్థాపనకు కృషి చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్ పిలుపునిచ్చారు. జీవీఎంసీ ఏడీసీ రమణమూర్తి, బీసీ సంక్షేమ అధికారిని శ్రీదేవి, బీసీ సంఘం ప్రతినిధి పితాని ప్రసాద్, ఇతర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సునీల్ ఫోటో.
మా యూనివర్సిటీ, మా రమణమూర్తి గారు ఏపీ స్టడీ సర్కిల్ ల్యాండ్ తీసుకుని వచ్చారండి. మాదే పెండింగ్ పడిపోయింది సార్.
చేద్దాం.
Okay, thank you sir. Jyotirao Phule జోహార్, జోహార్ జ్యోతిరావు పూలే. ఇచ్చారండి, వెనక్కి వెళ్ళిపోయాను. మళ్ళీ రెండు మూడు సార్లు ల్యాండ్ ఇచ్చారు సార్. ఇది బీసీలు గవర్నమెంట్, బీసీలకు ప్రాధాన్యత ఇస్తుంది. ఒక్కసారి మీ పరిశీలన చేసుకుని దృష్టిలో పెట్టండి. ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
పని చేయాల్సి ఉంది.
₹1,00,000 నెలకి మనం రెంట్ ఇస్తున్నాం సార్.
అదే తెలుసు, మొన్న వెళ్ళి వచ్చాను.
కనీసం మన
ఆగండి, ఆగండి.
ప్రసాద్.